హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అండి. వీళ్ళ మీద బాగా కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. మొత్తం వీళ్ళకి వచ్చిన తర్వాత అంటే పన్నెండున్నర అవుతుందండి వీళ్ళు వచ్చేసరికి. వచ్చిన తర్వాత అన్నం తినిపించేసి ఒక అరగంట సేపు ఆ రెస్ట్ తీసుకుని తర్వాత స్టార్ట్ చేస్తానన్నమాట. మూడు గంటల వరకు చదివిస్తాను వీలైనంత వరకు. ఆ తర్వాత ఇంకా వీళ్ళని కొంచెంసేపు ఆడిపిస్తాను, అంటే వాళ్ళే ఆడుకుంటారులేండి. ఐదు గంటలకల్లా ఇంకా రెడీ చేయించి ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ టీవీ చూస్తారు. అయితే మా చిన్నోడికి అడిషనల్లో అన్ని జీరో మార్క్స్ వచ్చాయండి. నేనైతే షాక్ అయిపోయాను అనమాట. ఏంటి అన్ని జీరోస్ వచ్చినాయి, ఏం రాసావంటే కన్ఫ్యూజ్ అయిపోయాడంట. అందుకని చెప్పేసి ఇంకా వాడి మీద కాన్సన్ట్రేషన్ చేశానమాట ఒక అరగంట సేపు. ఎడిషన్స్ టూస్ టేబుల్ ఉంటుంది కదా, టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అవి చదవడానికి అంటే చూడకుండా చెప్పడానికి రావట్లేదు. చూసి చెప్తాడు కానీ చూడకుండా చెప్పడానికి రావట్లేదు. సో మంచిగా ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నావు, అదే సెకండ్ ర్యాంక్ క్లాస్ సెకండ్ వచ్చింది నీకు చక్కగా, నీకు మళ్ళీ ఇప్పుడు కూడా తక్కువ వచ్చిందంటే నేను ఊరుకోనని చెప్పాను అనమాట. అయితే నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, మీరు ఇట్లా అవి ఇస్తాను ఇవి ఇస్తాను చెప్పి చదివించ కుమారి, లేదంటే పెద్దగా అయ్యేసరికి కూడా అలాగే అడుగుతారు. ఇప్పుడు చిన్న చిన్న కోరికలే పెద్దగా అయిన తర్వాత ఇంకా పెద్ద పెద్ద కోరికలు అవుతాయి అన్నారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఇంకా నేను ఇది ఇస్తాను అది ఇస్తాను ఏం చెప్పట్లేదు. ఇప్పుడు నేను చెప్పనులేండి, ఆల్రెడీ మాట ఇచ్చాను కదా సైకిల్ అని చెప్పేసి. ఇంకా ఆ సైకిల్కి అయితే స్ట్రిక్ట్గా చెప్పాను, ఏ వన్ ఎవరికి వస్తే వాళ్ళకే, ఫస్ట్ క్లాస్ ఎవరికి వస్తే వాళ్ళకే, లేకపోతే నేను కొననని స్ట్రిక్ట్గా చెప్పాను అనమాట. ఇది వరకు కొంచెం కష్టపడినా కూడా ఇచ్చేసేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదులేండి. ఇంకా రే నెక్స్ట్ టైం నుంచి ఇది కొంటాను అది కొంటాను నేను చెప్పను. బాగా చదువుకోకపోతే మనకి ఏదో ఏదో ఒకటి చెప్తాను ఇంకా రీజను ఆలోచించి. ఇంకా పెద్ద బాబు అయితే చదివేసుకుంటాడు కానీ చిన్న బాబుతోనే కష్టం అనమాట. అలాగే ఒక అరగంట సేపు కూర్చోబెట్టి పెద్దగా వీళ్ళకి కలరింగ్ అండి రేపు, అంటే ఈరోజు అనమాట. ఈరోజు వచ్చేసి కలరింగ్. కలరింగ్కి పెద్దగా మనం కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా డ్రా చేసామనుకోండి, ఆ డ్రాయింగ్ నుంచి బయటకు రాకుండా ఉండాలి. కలర్ అనేది లోపలే వేయాలి, నీట్గా వేయాలి, అదొకటే. అయితే టీచర్ చెప్పారంట క్రొకడైల్ అని, ఇది అంటే అలాంటి యానిమల్స్ లాంటివి డ్రా చేసుకుని నేర్చు ప్రాక్టీస్ చేయమని చెప్పారనమాట. అంటే బయటకు వెళ్ళకుండా అనమాట, లైన్స్ నుంచి బయటకు రాకుండా నేర్చుకోమని చెప్పారంట. నేను ఒక అరగంట సేపు ప్రాక్టీస్ చేయించాను, అయినా వచ్చిలేండి కలరింగ్ బాగానే చేస్తాడు. కానీ colouring interest, football interest, bat ball interest, అదే మన క్రికెట్ ఇంట్రెస్ట్, అవి ఇంట్రెస్ట్ అనమాట మా చిన్న బాబుకి కార్తిక్కి. డ్యాన్స్ వేయమంటే పారిపోతాడు, అస్సలు నచ్చదు డ్యాన్స్. డ్యాన్స్ వేయటం అంటే అస్సలు నచ్చదు. మళ్ళీ చిన్న ఆయనకి పెద్ద ఆయనకి నచ్చుతుంది డ్యాన్స్, ఓకే డ్యాన్స్ అయితే వేస్తాడు. కానీ చిన్న ఆయనకి అస్సలు పారిపోతాడు, ఇంకా ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట డ్యాన్స్ వేయమంటే. అందుకని వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించి మనం ఎంకరేజ్ చేస్తేనే బెస్ట్ అనిపించింది. ఇంకా టీచర్స్ చెప్తూ ఉంటారు డ్యాన్స్ పార్టిసిపేట్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదండి, ఉండదంటే లేదండి ఇంట్రెస్ట్ వచ్చేలా చేయాలంటారు. కానీ ఇంకా వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళని ఏడిపించే కన్నా వాళ్ళకున్న టాలెంట్ని గుర్తిస్తేనే మంచిది కదా. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదండి, ఇంకా పిల్లలకి ఏంటంటే ఏదన్నా అంటే గేమ్స్ లాంటివి, గేమ్స్ కాదు ఏమంటారు, ప్లేయింగ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తారనమాట స్కూల్లో. సో ఫస్ట్ క్లాస్కి ఉండకపోవచ్చు కానీ థర్డ్ క్లాస్ నుంచి అయితే ఉంటుంది. చూస్తాను ఏది బాగుంటే దానికి పంపిద్దామని అనుకుంటున్నాను. మరీ ఎండలో ఎండ టైంలో పెడితే మాత్రం పంపించను, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకని పంపించాను అనమాట. సో ఇప్పుడైతే వాళ్ళకి చదివించేసి ఇంకో టూస్ ఫోర్స్ రావట్లేదు పాపం, చాలాసార్లు చదివించాను కానీ నేర్చుకుంటాడండి, ఇంట్రెస్టే, ఏదైనా చెప్తే నేర్చుకుంటాడు. స్కూల్ దగ్గర చెప్పాడనమాట, అమ్మ నాకు ఎడిషన్స్ రావట్లేదు చెప్పు, నువ్వు నేర్పించు, టూ టేబుల్ రావట్లేదని. టూ టేబుల్ టేబుల్స్ కాదు, two twos two four six eight అదనమాట. మరి టూ టేబుల్ వస్తుంది, త్రీ టేబుల్, ఫోర్ ఫైవ్, నాలుగు టేబుల్స్ వచ్చేస్తాయి. మంచిగా చెప్పేస్తాడు, రాస్తాడు కూడా. ఎందుకు ఎడిషన్ దగ్గరే కొంచెం పాపం స్ట్రక్ అయిపోయాడు. ఇంకా పిల్లల్ని స్కూల్కి నుంచి వచ్చి చదివించి ట్యూషన్కి అయితే పంపించేసి ఇదిగో కూరగాయలు తీసుకొచ్చాను. బాగానే ఉన్నాయండి కూరగాయలు, రేట్లు పర్లేదు, ఎండలు కదా అలాగే ఉంటాయి. ఇక టమాటాలు వచ్చేసి రెండు కేజీలు యాభై అంట, కేజీ అయితే ముప్పై అంట. ఇంకా రెండు కేజీలు తెచ్చేసాను, కొంచెం పచ్చివి తెచ్చాను అనమాట. అంటే ఒక రెండు వారాల వరకు, ఇంకా ఎక్కువే వస్తాయిలేండి, ఎక్కువ వాడట్లేదు. కొత్తిమీర, పుదీనా. ఈసారి పుదీనా వెరైటీగా ఉంది, నాకు తెలిసి హైబ్రిడ్ది అనుకుంటా, నార్మల్ న్యాచురల్గా లాగా లేదు. ఇది ఏంటి ఇలా ఉంది ఏంటి అనుకున్నాను కానీ స్మెల్ మాత్రం పుదీనా స్మెల్లే ఉంది. మీకు చూపిస్తాను ఆగండి. సో అలా కూడా ఉంటాయి, నాకు అవి అయితే నచ్చవండి, న్యాచురల్గా వస్తాయి చూసారా, హైబ్రిడ్ కాకుండా అవి నచ్చుతాయి అనమాట. సో కొన్ని కూరగాయలు తెచ్చాను. నిమ్మకాయలు అయితే నాలుగే నాలుగండి, ఇరవై రూపాయలు అంట నిమ్మకాయలు. ఖచ్చితంగా ఎండాకాలం వస్తే నిమ్మకాయలు కాస్ట్ ఎక్కువే ఉంటుంది, అది తెలిసిందే. ఇంటి దగ్గరలోనే అమ్ముతారనమాట. మర్చిపోయాను, మళ్ళీ వెనక్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు కొత్తిమీర పుదీనా కట్ చేసేసి కింద ఒక పేపరు పైన ఒక పేపర్ వేయమన్నారు, లేదంటే పైన కూడా పేపర్ వేయకపోతే కుళ్ళిపోతాయి అక్క అన్నారు. సో అదే అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే ఎనభై రూపాయలు తెచ్చానండి, అర కేజీ అల్లం వెల్లుల్లి రెండు కలిపి తెచ్చాను. సో ఇది మంచి నీట్గా ఏమైనా చెత్త ఉంటే తీసేసి ఒక గిన్నెలో వేసాను అనమాట. గిన్నెలో వేసేసి గాలికి వచ్చేటట్టు ఉంటేనే కదా మనకి పాడవకుండా ఉంటాయి, గాలికి పెట్టేశాను. అరకిలో నలభై రూపాయలు తీసుకున్నారు రెండు కలిపి. ఇంకా మన స్టిచ్చింగ్ ఛానల్కి ఒక వీడియో పెట్టి ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసి దానికి థంబ్నెయిల్ పెట్టేసరికి ఇంకా ట్యూషన్ టైం అయిపోయిందనమాట. ఇంకా ట్యూషన్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చాను. వాళ్ళకి పిల్లల కోసము సమోసాలు తెచ్చానండి, పెద్ద సమోసాలు ఒకటి, చిన్న సమోసాలు ఒకటి తెచ్చాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తినేసి అన్నం తినిపించేసాను కొంచెంసేపు గ్యాప్ ఇచ్చి. ఇప్పుడు అవన్నీ కట్ చేసుకుని డబ్బాలో పెట్టకపోతే ఎంత రేటు పెట్టి కొన్నదంతా కూడా పాడైపోతాయండి. ఒక్కొక్కసారి ఏంటంటే టైం లేక కవర్లో పెట్టేసి తర్వాత కట్ చేస్తాను, దానివల్ల ఏంటంటే అప్పటికే మొత్తం కూడా వాడిపోయినట్టు ఉంటాయన్నమాట. ఇక్కడైతే నేను షాక్ అయినండి, అతను ఇచ్చాడనమాట పుదీనాని. నేను ఏంటి పుదీనానా లేకపోతే మెంతం కూర ఇలా ఉంది ఏంటి అనుకున్నాను. స్మెల్ మాత్రం పుదీనా స్మెల్లే ఉంది. పది రూపాయలంట. నేనైతే నాకు నచ్చదండి అలాంటి పుదీనా మరి.
ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేశాను. నేనైతే వేసుకునే ముందు, కర్రీలో వేసుకునే ముందు కడుగుతాను అనమాట. ఇప్పుడే కడిగేస్తే ఆరబెట్టడాలు అవన్నీ పెద్ద ప్రాసెస్ కదా. సన్నగా బాగా సన్నగా తురిమేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇంత చిన్న చిన్నగా బాగా. కట్టరు బాగుందండి. కిందది టేబుల్ లాంటిది ఉంది కదా చెక్క, బాగుంది. విశాల్లో తీసుకున్నాను. జంక్లాగా పట్టేస్తుంది అంటారు కదా, జంక్ కూడా కాదు, దాన్ని ఏమంటారంటే పచ్చ పచ్చగా పట్టేస్తుంది అంటారు కదా, అలా ఏం పట్టలేదు, ఎందుకంటే గాలికి పెడతాను. ఇదిగోండి, అసలు ఇప్పటికీ డౌట్ అనమాట, అది పుదీనానా కాదా అని. పుదీనా ఆకులా లేదు కానీ స్మెల్ మాత్రం ఉంది. ఇవి తీసేసి ఆకులు దేని దానికి సపరేట్ ఆకులు అయితే తీసేసానండి. ఇలాగా దేని దానికి సపరేట్ ఆకులు. స్మెల్ ఎన్నిసార్లు చూస్తున్నాను అసలు ఇది అవునా కాదా, అవునా కాదా అని. ఆకులు అయితే ఇప్పుడు ఏం చిన్న చిన్న ముక్కల కింద ఏం కట్ చేయను, జస్ట్ ఆకులు ఆకులుగానే వేస్తాను. తర్వాత వండేటప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను అనమాట. ఎక్కువ నేను పుదీనా బిర్యానీలోకి వాడతాను, లేదంటే పుదీనా రైస్ కూడా ఈ మధ్యన చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా నచ్చింది. ఎక్సర్సైజ్ అడిగారు కదండి, చెప్తాను. పొద్దునే ఇప్పుడు టైం వచ్చేసి ఆరు పదిహేను అయింది. అయితే మళ్ళీ ఒక పది రోజులు చేయట్లేదు. ఇదిగోండి చూడండి, నేను ప్యాంటు కూడా లూజ్గానే ఉంది, మరీ టైట్గా పెట్టేయలేదు. ఏం చేశానంటే ఒక పదిహేను రోజులు ట్రై చేశానండి, నాకు రిజల్ట్ వన్ పర్సెంట్ వచ్చిందండి. ఇంగో ఇలాగా కూర్చోవాలి, లెగాలి, కూర్చోవాలి, లెగాలి. మీ ఓపిక. నేనైతే కౌంట్ చేసుకుంటాను, ఒక హండ్రెడ్ కౌంట్ చేసుకుంటాను, ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తాను ఫస్ట్, గ్యాప్ ఇస్తాను, మళ్ళీ ఫిఫ్టీ, అంటే ఒక పది పదిహేను నిమిషాల వరకు అయితే ఇక్కడే ఉంటానన్నమాట. ఇలాగ అంతే, లేవాలి, కూర్చోవాలి. దీనివల్ల ఏంటంటే ఎక్కడైతే ఎక్సర్సైజ్ అవుతుందో ఆ ప్లేస్లో కొంచెము పొట్ట కానీ ఏదైనా కొవ్వు లాంటిది కానీ కరిగిపోతుంది అనమాట. సీటు కూడా నాకు కొంచెం ఎక్కువే ఉంటుందండి ఫస్ట్ నుంచి అంతే. ఓన్లీ బాడీ ఒకటే సన్నగా ఉంటుంది, మొహం సన్నగానే ఉంటుంది, చేతులు సన్నగానే ఉంటుంది, నడుము దగ్గర కూడా సన్నగా ఉంటుంది, సీటు దగ్గర మాత్రమే కొంచెం ఉంటుంది అనమాట. నేను చూడడానికి సన్నగానే ఉంటాను కానీ వెయిట్ ఉంటానండి, ఒక ఫిఫ్టీ అలా ఉంటానన్నమాట. ఇంకొకటి ఉంది ఎక్సర్సైజు చూడండి, కొంచెం లైట్గా ఉంది అంతే పొట్ట. అప్పుడేమో ప్రెగ్నెంటా అని అడిగారు, అంతలా లేదు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంకోటి ఉందండి, ఇది కూడా చేయొచ్చు అంట కానీ నాకు అసలు రావట్లేదు, కాలు పట్టేసినాయి నాకైతే. నేను ఇది ఎక్కువ చేయట్లేదండి. ఇలాగంట కాలు పైకని ఇలా అనాలంట, నేనైతే చేయలేకపోతున్నాను. అంటే ప్రాక్టీస్ చేయగా చేయగా ఈజీ అయిపోతుందేమో, మీకు చెప్తున్నాను అనమాట. ఇదైతే నేను చేయలేదండి, ఒకసారి రెండుసార్లు చేశాను అంతే. ఇది కూడా మంచి ఎక్సర్సైజే, కాలు అవన్నీ కూడా మంచిగా ఫిట్టింగ్ వస్తుందన్నమాట, ఫిట్నెస్ వస్తాయి.
మన కాలు పట్టేసింది అప్పుడే, ఇక పట్టేసింది కాలు. అలా చేసుకోవాలన్నమాట. ఈ రెండే నేను ఫస్ట్ అయితే ఎక్కువసార్లు చేశాను, ఇంకా చేస్తాను మళ్ళీని, ఎందుకంటే మళ్ళీ వదిలేస్తే మళ్ళీ పొట్ట వచ్చేస్తుంది కదా. అందుకని ఎంత మనం కష్టపడినా ఎక్సర్సైజ్లు మాత్రం గ్యారంటీ చేయాలంటండి. బెల్ట్ గురించి అడుగు అడిగారు కదా, బెల్ట్ పెట్టుకుంటే కడుపు నొప్పి వచ్చిందండి. అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారన్నమాట, అదే ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ అవుతుంది సిస్టర్, లేదంటే నడుము నొప్పి తగ్గడానికి పెట్టుకోండి కానీ పొట్ట తగ్గడానికి యూజ్ అవ్వదు అని చెప్పారు. సో దాని ప్రజెంట్ అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవే చేస్తున్నానండి, ఇవైతే చేస్తున్నాను. ఏమో నాకు మరీ అంత ఇదిగా అయితే కనిపించట్లేదు, ఎవరైనా అడిగితే తెలుస్తుంది అనమాట. అంటే ఎవరైనా పొట్ట తగ్గినట్టుంది అంటే అని ఎవరైనా అంటే అప్పుడు మనకి రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టు అనమాట. సో నాకైతే వన్ పర్సెంటే వచ్చింది, వందలో వన్ పర్సెంటే వచ్చింది, ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే నేను వన్ మంత్లో ఇరవై రోజులు పదిహేను రోజులు మాత్రమే చేశాను కంటిన్యూగా, తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చేసాను. పొద్దున లేవగానే మనం డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి పనులు చేసుకుంటాం కదా టైం లేక, కానీ మనం ఇదొక టైం పనిలా పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే పాలు వేడి చేసానండి. పాలు వేడి చేసేసి ఇంకో మీగడ బాగానే వచ్చింది, దీన్ని తీసి పక్కన పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మిగతా పాలు వేడి చేసేసి నేను కొన్ని పాలు తాగి మిగతా టీ పెట్టేసేయాలి. కొత్త పాలు కూడా కొంచెం వాటర్ వేసానండి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. కొత్త పాలు వేసేటప్పుడు గిన్నెలో, స్టీల్ గిన్నె కదా, అడుగంటేస్తుంది, కొంచెం వాటర్ వేసి అప్పుడు పాలు వేసి మరిగించాలన్నమాట. బాగా మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది కూడా మనకి మీగడ వస్తుంది. అయితే నిన్న ఈ ప్యాన్ తీసుకున్నాను చెప్పాను కదా, ఇది నాన్ స్టిక్ ప్యాన్ అయితే కాదండి. నాన్ స్టిక్ ప్యాన్ ఇంకా కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. నేను తీసుకోలేదు యాక్చువల్గా, మనకి వర్కౌట్ అవుతుందో లేదో చూద్దామని చెప్పేసి. కానీ భలే ఉందండి ఇది, కావాలంటే కింద లింక్ ఇస్తాను, తీసుకోండి. చాలా బాగుంది నిజంగా. పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో. కేక్ ప్యాన్ అంటారు కదా, ప్యాన్ కేక్, ప్యాన్ కేక్ టైప్లో ఉంది. పైగా ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, ఆ దోశ కూడా అది అట్లు కూడా ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం వెరైటీగా అనిపించింది. ఊతప్పం ప్యాన్ అంటారంట దీన్ని. బాగుందండి, చాలా బాగుంది. ఇలాంటివి తిన్ చేస్తే పిల్లలు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పేసి అంతే. నిన్న ట్రై షార్ట్ వీడియోలో పెట్టాను, ట్రై చేశాను ఎలా వస్తుంది, అసలు వర్కౌట్ అవుతుందా లేదా, లాసా అని. కానీ ఏమీ లేదు, చాలా బాగుంది. ఇలా ఇలా కలిపేసుకుంటాం అంటే కొంచెం ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు పిండి తీసుకుని దోశల పిండే వేసానండి, ఇడ్లీ పిండి ఏం వేయలేదు, దోశల పిండే కొంచెం లావుగా వేసాను. ఒక ఒక గరిటె వేస్తే సరిపోయిందనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇంకా దీంట్లో మీకు తెలిసిందే కదా, మీరే చెప్తూ ఉంటారు కదా, ఉల్లిపాయలు వేయి కుమారి, పచ్చిమిరపకాయలు వేయి, జీలకర్ర వేయి, అవన్నీ చెప్తూ ఉంటారు కదా. సో వేసుకోవచ్చు.
ఇంకా ఒక పది నిమిషాల పాటు, పది నిమిషాలు కాదులేండి, ఒక ఐదు నిమిషాల పాటు ప సిమ్లో పెట్టేస్తే మంచిగా వచ్చింది. అయితే ఒక చిన్న గరిటె లాంటిది తీసుకుని పర్ఫెక్ట్గా తిప్పే గరిటె తీసుకోవాలండి. ఇలాంటిది కాకుండా కొంచెం స్టార్టింగ్లో కొంచెం షార్ప్గా ఉండాలన్నమాట. అప్పుడే అవైతేనే బాగా వస్తుంది. ఎక్కడో పెట్టాను ఆ గరిటె, ఎక్కడ కనిపించట్లేదు. నిన్న తీసింది బాగుంది. అంతే, తిప్పేసుకుంటామే. లైన్స్ లైన్స్ కింద వచ్చిందనమాట. ఎక్కడో గరిటె పెట్టాను కానీ కనిపించట్లేదు ఇంకా. సరే చాకుతో తీద్దామని ట్రై చేశాను. ఆ చాకు కొంచెం షార్ప్గా ఉంది, ఈ చాకు అయితే అసలు బాగాలేదు, ఇబ్బంది అవుతుంది తీయటానికి. మీరు కూడా కొనొచ్చు కదా ఇలాంటిది, పిల్లలు ఇష్టంగా తింటారు, బాగుంది మనకు కూడా. పెద్ద పెద్ద అట్లు వేసుకుని తినే కన్నా కొంచెం ఇలా ట్రై చేయొచ్చు. ఇంకొకటి బ్రెడ్ కూడా ఉందండి. సర్లే ఇంకా సరుకులు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి కొనలేదనమాట. ఏంటో మన ఆడవాళ్ళకి ఏది చూసినా కొనాలనిపిస్తుంది, అన్నీ పక్కన పెడతాం కదా. నాకైతే సరుకులు పిచ్చి ఎక్కువే ఉందిలేండి, వాడం కానీ కానీ వాడుకుంటే కొంచెం బాగుంటుంది. అంత పెట్టి కొన్న తర్వాత వాడుకుంటేనే బాగుంటుంది. సో నాకైతే దోశల ప్యానానికి రెస్ట్ దొరికినట్టు అనిపించింది. ఇప్పటి నుంచి ఏమన్నా ఇలా వేయాల్సి వస్తే దీంతోనే వేస్తానన్నమాట. ఇలా తిప్పేయటమే అంతే. సో అయిపోయిందండి. ఒక మూడు వాయిలు అయినాయి, అంటే పన్నెండు దోశ పన్నెండు అట్లు అయినాయి. పాలు కూడా మరిగిపోయినాయి. ఇంకా కార్న్ఫ్లేక్స్ వేసుకుని కొంచెం వాటర్ వేసేసి టీ పెట్టేస్తున్నాను. ఫస్ట్ షుగరు, తర్వాత టీ పౌడర్ వేసేసి, తర్వాత ఇంకొక స్పూను, అదే tea tea spoon sugar, tea powder వేసేసి మరిగించిన తర్వాత పాలు వేస్తాను. మరిగించిన తర్వాత పాలు వేస్తేనే బెస్ట్ అండి. ఇప్పుడు వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు వేసానండి. పాలు వేసేసాను, పక్కన పెట్టేసాను. ఇంక ఇవి అయిపోతున్నాయి. మొత్తానికి పన్నెండు అయినాయి. అంటే నాకు పిండి అంతే ఉందిలేండి, ఇంకెక్కువ లేదు. పిల్లలు రెండు రెండు తింటే సరిపోతుందండి, రెండిట్లతో సరిపోతుంది. ఇంకా మిగతాది కూడా ఇలాగే స్ప్రెడ్ చేసాను. ఆయిల్ ఆయిల్ స్ప్రెడ్ చేయకపోతే పట్టేస్తుంది కదా. రేకులా ఉంది, నాన్ స్టిక్ కాదు, రేకు. రేకు ఎలా ఉంటుందో అలా దరసరిగా ఉందన్నమాట. మనం ఏ గరిటైనా పెట్టచ్చు, ఏ గరిటె పెట్టినా పర్లేదు. అయితే నిన్న దొండకాయలు కూడా తెచ్చాను కూరగాయల్లోకి. అయితే ఏమైందంటే కొన్ని ముగ్గిపోయినాయి అనమాట. డీప్ ఫ్రై చేసేసి మామూలుగా కొబ్బరికాయ వేసి వండేద్దామని డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసేసి మరిగిన తర్వాత ఫస్ట్ కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసేసి పల్లీలు వేసాను. కొంచెం ఇంట్లో జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసేసాను. ఇది బాగా కొంచెం వేడవ్వాలి కదా. ఈ ప్యాన్ ఎక్కడ తీసుకున్నారు, అదే కళాయి కడాయి ఎక్కడ తీసుకున్నారంటే మా అత్తయ్య గారు కొన్నారనమాట, ఊరి నుంచి తెచ్చుకున్నాను. స్టీల్వి అయితే పొగలు వచ్చేస్తున్నాయి, మాడిపోతుందని చెప్పేసి. అయినా ఎక్కువ ఇది వాడనండి, ఇలాంటి వాటిగా వాడతాను. అంటే మంచిది కాదని చెప్తూ ఉంటారు కదా, ఎక్కువ వాడను అనమాట, చాలా తక్కువే వాడతాను. మొన్న నోములకి చాలా ఇబ్బంది అయిపోయింది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇవి తీసేస్తానండి, బాగా మళ్ళీ వేగిపోతే కష్టం కదా, కొన్ని తీసేస్తాను. తీసేసి ఇవి కొంచెం కలర్ వచ్చేదాకా ఉంచుతాను, లేదంటే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ పెట్టానండి, హై ఫ్లేమ్ పెడితే లోపల మళ్ళీ ఉడకదు, పైన ఏమోని కలర్ వచ్చేస్తుంది కదా, అందుకని. కొంచెం జీడిపప్పు కూడా ఉంది, అది పక్కన పెట్టాను. ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కాదులేండి, ఒక త్రీ టూ త్రీ మినిట్స్ దగ్గరే ఉండాలి, లేదంటే మాడిపోయినాయి అంటే టేస్ట్ మొత్తం పోతుంది కదా, అందుకని. ఇందులోకి ఇలా తీసేస్తున్నానంటే మళ్ళీ దీంట్లో నేను కలుపుతానమాట. కొబ్బరికాయ ఉంది, కొబ్బరికాయ కొట్టేసి దీంట్లో కలిపేస్తాను. నాకు ఎందుకో మళ్ళీ సాటిస్ఫై కాలేదు, ఏమో కలర్ వచ్చింది కానీ ఏమో నువ్వు లోపల ఉడికిందో లేదని డౌట్ అనమాట. పిల్లల కోసం వేస్తాను, ఈయన తినరు మళ్ళీ పల్లీలు, నేను తింటాను, అందరం తింటాం కానీ ఈయన తినరు, పిల్లలైనా తింటారు కదా అని చెప్పేసి పల్లీలు వేస్తాను అనమాట. ఈయన కోసం జీడిపప్పు వేసానులేండి. ఒక్క ఇంకొక రెండు నిమిషాలు ఉంచానండి. సో ఇది కూడా అయిపోయిందిలేండి. ఇంకా ఇవి తీసేలోపు వేడికి ఫ్రై అవుతాయి కదా. ఇదిగోండి అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి జీడిపప్పు అండి, జీడిపప్పు కూడా వేసేసి కొంచెం కలర్ వచ్చే వరకు తీసేసాను. తర్వాత అక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా, నిలువుగా కట్ చేసుకున్నానండి దొండకాయలు. నిలువుగా కట్ చేసేసుకుని డీప్ ఫ్రై చేస్తాను అనమాట. బాగా సిమ్లో పెట్టేసి డీప్ ఫ్రై చేసాను. ఇవి కూడా బాగానే వచ్చేస్తాయి కలరు, అంటే సిమ్లో పెట్టాం కాబట్టి కొంచెం లేట్ అవుతుందిలేండి. క్రిస్పీగా ఉంటాయి, ఇలా ఫ్రై చేస్తేనే కదా మంచి క్రిస్పీగా ఉండేది. కొంచెం లైట్గా వస్తుంది చూసారా కలరు.
చూడండి లైట్గా వస్తుంది చూసారా కలరు. అలా వస్తే క్రిస్పీగా ఉంటాయని మన వాళ్ళే చెప్పారనమాట. అంటే ఒకసారి ఫ్రై చేసుకుని తిన్నానండి, మెత్తగా ఉన్నాయి నాకు రావట్లేదంటే డీప్ ఫ్రై చేయండి అక్క నెయ్యిలో చాలా బాగా వస్తాయని చెప్పారనమాట. దాంట్లో ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుందని. ఇంకా అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేసామా. ఇప్పుడు దీంట్లోనే ఇంకా ఇవన్నీ వేసేసాను అనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ దొండకాయలు వేసేసి కొన్ని ముగ్గిపోయినాయి, ముగ్గిపోయినాయి తీసేస్తే ఇంకేం మిగలవు. ఫ్రైలో అయితే బాగానే ఉంటుందిలే అని చెప్పేసి తినేస్తారులేండి పిల్లలు. ఇంకంతే, బాగా సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఉంచుకుని మళ్ళీ ఇదంతా తీసుకొచ్చి దీంట్లో వేసేసాను. ఇంకోండి అయిపోయినట్టే. కొంచెం నూనెతోనే వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ దీంట్లో ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేసి తర్వాత కొబ్బరి కూరడు వేస్తాను అనమాట. ఉన్ని తెచ్చుకున్నాను కదా, కొబ్బరికాయలు ఉన్నాయి. చాలామంది ఇస్తా అంటున్నారండి, ఇచ్చినా కూడా మోసుకురాసే ఓపిక లేదు కదా, ఎంత బరువు ఉంటుందో. దీంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి కలిపేసాను, ఇంకేమీ లేదు, ఉప్పు కారం పసుపు అంతే, గరం మసాలాలు అవి ఏం వేయలేదు. ఇంకా మా వారికి ఏమో కొబ్బరికాయ కొట్టమన్నా, నాకు కొట్టడానికి రాదు కదా, ఇంక ఈయన కొడుతున్నారనమాట. ఇది బాగుందండి కొబ్బరికాయ, మొన్నటిదేమో మరీ లేతగా ఉంది, ఇది బాగుంది, కొంచెం ముదురుగా ఉంది. నీళ్ళు మాత్రం కొన్నే ఉన్నాయి, ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఇవి మనకి దీంతోటే అది పీచుతోటే ఉంటేనే పాడవదంట కదా, పీచు తీసేస్తే పాడైపోతుందంట నేను అంటూ ఉంటారు. మా స్క్రూ డ్రైవర్తో తీస్తున్నారు అంతా కూడాని. ఇంక ఇప్పుడు దీన్ని ఎక్కడ కొట్టాలని చూస్తున్నారనమాట. ఎక్కడ పడితే అక్కడ కొట్టకండి బాబోయ్, మన ఇల్లు కాదు ఇది, ఏదైనా పగలగొట్టామంటే ఇల్లు ఖాళీ చేసామంటారు అని చెప్తున్నాను అనమాట. లాస్ట్ టైం ఎక్కడ కొట్టానో తెలియలేదని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఎక్కడంటే అక్కడ కొట్టామనుకో ఇరిగిందనుకో మళ్ళీ మనం చెప్పాలి ముందే, మళ్ళీ మనం సొంతంగా చేసుకోకూడదు. ఆల్రెడీ ఒకసారి బాగా అనుభవం అయింది కదా. ఇక్కడ కొడితే ఇరిగిపోతుందని చెప్తున్నాను, ఇక్కడ కొడుతున్నారు, ఇక్కడ కొట్టద్దు అవి పోతాయి అవి అని చెప్తున్నాను అనమాట. మరి ఇంకెక్కడ కొట్టాలంటే ఒక సలహా అయితే ఇచ్చాను, పైన కొడతారంట, ఆ పైన కొట్టిన కూడా ఇరిగిపోతాయి అన్నీ, ఇక్కడ కొట్టమని చెప్పాను. ఇది కొంచెం గట్టిగా ఉందండి బాగా. కొన్నే వచ్చినాయి, ఎక్కువ రాలేదు, కొన్నే వచ్చినాయి. రెండు సిప్పులు వేసామంటే అయిపోతుంది. బాగుంది, ముదురుగా వచ్చింది. చూడు కెమెరాలోకి వెళ్ళి చూపించు అని ఎటకారంగా మాట్లాడుతున్నారనమాట. నేను అన్నీ పెడతా కదా అది. మావాడు కూడా అంతే, అమ్మ నేను తాగుతున్నాను చూపించమ్మా సూపర్ అని చెప్తాను. నేను ఏమైనా తయారు చేశాను రా దేవునని, ఆ దేవుడు ఇచ్చింది అది, లోపల ప్రకృతి ఇచ్చింది, దాన్ని కూడా వీడియోనా అని చెప్తుంటే నవ్వుతున్నారనమాట.
ఇంకా ఒకటే చెక్క అండి సరిపోతుంది. ఇంకా కోరుడు కూడా తీసేసాను, ముక్కల కింద కట్ చేశారు ఆయన. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగేసి కోరుడు తీసేసి దీంట్లో కలిపేశాను. టేస్ట్ చూస్తే సరిపోయింది, ఉప్పు బాగుంది. ఏం చేస్తాం ఎండాకాలంలో కర్రీలు కర్రీలు చేస్తే తినరండి, ఉప్పు కారం అవన్నీ వేసి చేసినా తినరు. లేదు కొంచెము ఇట్లా ఫ్రైగా కట్ చేసి తీసినా తినరు. ఇట్లా కొంచెము కొబ్బరికాయ వేస్తే కమ్మగా ఉంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని ఇలా చేశాను అనమాట. సో బాగుంది కదా, టేస్ట్ కూడా చూశాను బాగుంది. పెరుగు తోడు పెట్టానండి. ఇంకా పెరుగు ఇది పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించేసి ఇంకా పెరుగేసి తినిపించేసి కొంచెం కొత్తిమీర వేశాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా సున్నుండల పొడి ఉంది కదా, రేపు చేస్తానన్నమాట, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. అంటే నెయ్యేసి కలపడాలే, నేనేం చేయను. Thank you for watching, bye.